హాయ్ ఫ్రెండ్స్, మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చాము. ఇది మహబూబాద్ దగ్గరలో నర్సులగూడెం అనే ఊరిలో ఉన్నది. ఇక్కడికైతే మేము ఫస్ట్ టైం వచ్చాను. పసుపు కుంకుమ బొట్లు ఒక ఐదు మెట్లకైనా పెట్టాలి అని మా ఫ్రెండ్ చెప్పింది, అందుకే పెడుతున్నాను. మొత్తం కూడా పెట్టుకోవచ్చు మొక్కుకున్న వాళ్ళు, మన ఇష్టము. నేనైతే ఒక ఫైవ్ మెట్లకైతే పెట్టాను. మా ఫ్రెండ్ వాళ్ళు కొంతమంది పెడుతున్నారు, కొంతమంది పెట్టలేదు, వాళ్ళు అలాగనే వెళ్ళిపోయారు. మెట్లు అయితే చాలా ఉన్నాయి. మెట్లు ఎట్లడం ఎక్కడం ఎలా అని అనుకుంటున్నాను. మళ్ళీ మెట్లు ఉన్నవి స్ట్రేట్గా ఉన్నవి, ఇట్లా డౌన్గా లేవు. ఎండ అయితే ఫుల్ కొడుతుంది. మధ్యాహ్నం టైంలో వచ్చాము మేము గుడికి. సాయంత్రం అంటే మళ్ళీ మా ఊరికి వెళ్ళాలంటే లేట్ అవుతుంది కదా అని మధ్యాహ్నం టైంలోనే వచ్చాము. పక్కన ఇది పెద్ద గుట్ట, గుట్ట పైన మధ్యలో నుంచి మెట్లేశారు. టెంపుల్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఎక్కడమే చాలా కష్టంగా ఉంది, అయినా ఎక్కుతున్నాము. స్ట్రేట్గా ఉండడం వల్ల ఎక్కడం ఇబ్బంది అవుతుంది. మొత్తానికైతే పైకి చేరుకున్నాము. టెంపుల్ పైన చిన్నగానే ఉంది గుడి, కానీ దర్శనం అయితే చేసుకున్నాను దేవుడికి. చాలా బాగా అనిపించింది టెంపుల్ పైకి వచ్చినాక కూడా. కొబ్బరికాయ కొట్టాలి అంటే ఇక్కడ ఇది టెంపుల్, పక్కన కొబ్బరికాయలు కొట్టాలంట. కొబ్బరికాయలు కొడుతున్నాను. చూ చాలా మంది ఉన్నారు. చిన్నగా ఉంది కదా టెంపుల్, పైన గుట్ట పైన చాలా మంది ఉన్నారు. అసలు కొట్టనివ్వనే కొట్టనివ్వట్లేరు. చూడండి, బయటికి వచ్చాను. కొబ్బరికాయ కొట్టి మా ఫ్రెండ్ వాళ్ళు మేము ముగ్గురం కలిసి బయటకు వచ్చాము. ఇది బయట కిందికి దిగడం. బయట చూడండి, ఇది గుట్ట పైనుండి కింద లొకేషన్. దిగుతున్నాము. ఎక్కేటప్పుడే చాలా ఇబ్బంది అనిపించింది, కానీ దిగేటప్పుడు బాగానే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గానే దిగాము. దిగేటప్పుడు మెట్లు దిగి వచ్చి ఆకలి అవుతుంది. మా ఫ్రెండ్ ఏం ఫొటోస్ దిగుదాం అంటుంది, నాకేం ఆకలి అవుతుంది, పులిహోర తిందామని అన్న. సరే పులిహోర ఎందుకులే, నేను ఐస్ క్రీమ్ కొనిస్తానని, చిన్నగా ఉన్నప్పుడు బాగా తినేవాళ్ళం ఈ ఐస్ క్రీమ్స్. ఐస్ క్రీమ్ కొనిచ్చింది తను నాకు, మా అబ్బాయికి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఈమె.
ఇలాంటి జాతరలోనే ఇట్లాంటి ఐస్ క్రీమ్స్ ఉంటాయి. నేను మా ఇస్తారా కుట్టాను కదా, దాంట్లోనే భోజనం చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.